హాయ్ వ్యూవర్స్, నమస్కారం. నేను doctor Sunitha, fertility consultant, 49 Fertility Centre, Tirupati branch. ఈరోజు మనం ఐవీఎఫ్ స్టిమ్యులేషన్ అంటే ఏంటి, దాన్ని ఎలా చేస్తారు, టార్గెట్స్ ఏముంటాయి అనే దాని గురించి మాట్లాడుకుందాం. జనరల్గా లేడీస్లో ఏంటంటే పీరియడ్స్ అయిన సెకండ్ డే నుంచి ఒక ఎగ్ అనేది సెలెక్ట్ అయ్యి పెరుగుతుంది. దాంతోపాటు కొన్ని హార్మోన్స్ వేరియేషన్స్ వల్ల ఈ ఎగ్ సెలెక్షన్ అనేది జరుగుతుంది. ప్లస్ ఎగ్ సైజ్ పెరిగినప్పుడు ఎగ్ రప్చర్ అవ్వడానికి కూడా హార్మోనల్ వేరియేషన్స్ వల్లనే ఎగ్ రప్చర్ అవుతుంది. మనం ఐవీఎఫ్లో ఏం చేస్తామంటే, పీరియడ్స్ అయిన సెకండ్ డే స్కాన్ చేసినప్పుడు ఎన్నైతే ఎగ్స్ మనకి కనిపిస్తున్నాయో ఆ ఎగ్స్ అన్నీ పెరగడానికి ఇంజెక్షన్స్ అనేటివి ఇస్తామన్నమాట. సో మెయిన్ టార్గెట్ అనేది ఉన్న ఆ క్రాప్లో, అంటే ఆ టైంలో ఉన్న ఎగ్స్ అన్నీ పెరగడానికి ఇంజెక్షన్స్ ఇస్తాం. దాన్ని ఒక్కొక్క వాళ్ళ ఏజ్ని బట్టి, వెయిట్ని బట్టి, ప్లస్ నెంబర్ ఆఫ్ ఎగ్స్ని బట్టి, ఏఎంహెచ్ అనేది ఉంటుంది, దాన్ని బట్టి, వీటన్నిటిని అదర్ ఫ్యాక్టర్స్ అన్నిటిని కన్సిడర్ చేస్తూ డోసెస్ అనేవి సెలెక్ట్ చేసుకుంటాం. సో ఒక 3 to 4 days doses ఇచ్చిన తర్వాత కూడా ఎగ్స్ ఎలా పెరుగుతున్నాయో మానిటర్ చేసుకుంటూ దానికి తగ్గట్టు మనము డోస్ ఆల్టర్ చేసుకోవడం కానీ, అదే టైంలో స్కాన్తో పాటు బ్లడ్ టెస్ట్లు చేసుకొని బ్లడ్ టెస్ట్లో ఉన్న హార్మోన్ వేరియేషన్స్ని బట్టి కూడా డోసెస్ అనేటివి ఆల్టర్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగా ఇంజెక్షన్స్ ఇస్తున్నప్పుడు ఎప్పుడైతే ఎగ్స్ అనేటివి మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ ఎగ్స్ ఒక మెచ్యూర్ ఎగ్స్ వచ్చే సైజుకి రీచ్ అవుతాయో, అరౌండ్ 16-17 mm అబోవ్, ఎక్కువ మ్యాక్సిమం ఎగ్స్ అంటే more than two third eggs mature egg size reach అవుతాయో అప్పుడు ట్రిగ్గర్ ఇంజెక్షన్ అనేది ఇస్తాము. ట్రిగ్గర్ ఇంజెక్షన్ ఇచ్చి ట్రిగ్గర్ బాగా వర్క్ అయినాక around 36 to 38 hours టైంలో ఎగ్ రిట్రీవల్ అనేది చేస్తామన్నమాట. దీన్ని ఐవీఎఫ్ స్టిమ్యులేషన్ ప్రాసెస్ అని చెప్తాము. ఇది ఐవీఎఫ్లో first step, main step. Egg retrieval అనేది, ఐవీఎఫ్ స్టిమ్యులేషన్ ఎగ్ రిట్రీవల్ అనేది ఒక ఫస్ట్ స్టెప్ అన్నమాట. So hope this video is informative. Thank you very much.